భక్తుడు ఎప్పుడు కూడా జీవితాన్ని మరణంతో కొలమానం వేస్తాడు, మరణంతోనే కొలతలేస్తాడు. ఇప్పుడు సడన్గా నేను మరణిస్తే ఏం సాధిస్తాను అనే ఆలోచన వచ్చినప్పుడే ఎలా ఉండాలో నిర్ణయించుకుంటారు మనుషులు. అందుకే అంటాడు దేవుడు, విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే అందరూ ఏడుస్తున్న చోటకెళ్ళు, శవం చుట్టూ కూర్చుని ఏడుస్తున్న చోటకెళ్ళు. అలా వెళ్ళినప్పుడు జీవితం విలువేంటో నీకు అర్థమవుతుంది. అందరూ దాన్ని మనసులో పెట్టుకుంటారు. నీ రియల్ లైఫ్ ఏంటో నీ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది. కాబట్టి దాన్ని ఒకసారి మైండ్లో పెట్టుకో అన్నాడు దేవుడు. కాబట్టి ఇప్పుడు పౌలు భక్తుడు కూడా తన పర్సనాలిటీని చూసి అసహ్యపడి సరికొత్త పర్సనాలిటీతో ప్రభు ముందు నిలబడాలని దేవుని వాక్యం చేత ఆ పాత కన్స్ట్రక్షన్ అంతా, లోపల ఉన్న పాత కన్స్ట్రక్షన్ అంతా కూల్చేసి కొత్త కన్స్ట్రక్షన్ నిర్మాణం చేసుకున్నాడు. కొత్తగా జరిగింది మళ్ళీ కన్స్ట్రక్షన్. ఈ రోజులో ఉండం మనం, ఈ క్షణంలో ఉండం, ఇప్పుడున్న దాన్ని బట్టి సంతోషించాం. ఇక్కడ లేం మనం. ఎక్కడున్నావయ్యా అంటే ఒక సంవత్సరం ముందుకెళ్ళిపోయాం, అక్కడ ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, లేదా ఇరవై ఆరులో ఉన్నాం. కొంతమంది రెండు వేల ముప్పైలో కూడా ఉంటారు. ఇరవై నాలుగులో ఉండరా? ఇప్పుడు ఉండం, ఇక్కడ ఉండం. మేము చాలా ఫార్వర్డ్ అయిపోయి ఎక్కడికో వెళ్ళిపోయి అక్కడ ఉంటాం. మీరు మీరు అక్కడికి వచ్చేయండి అని చెప్తాం అందరికీ, కానీ అందరూ అక్కడే ఉంటారు, ఇక్కడ ఉండడు ఎవడు. అది అసలు లైఫే కాదు అది, గుర్తుపెట్టుకోండి. లైఫ్ అసలు లైఫ్ కాదు అది. ఇప్పుడు ఇక్కడ ఉండగా, ఇక్కడ ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం జరుగుతుందో నీ మనసు శరీరం కూడా అక్కడే ఉండాలి. లైఫ్ అంటే అది. ప్రాక్టీస్ చేయండి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా. కాన్సన్ట్రేషన్గా నేను ప్రస్తుతం మీద కాన్సన్ట్రేషన్ చేయగలుగుతున్నానా? భోజనం చేసేటప్పుడు దృష్టి పెట్టి మరీ భోజనం చేయగలుగుతున్నానా? ప్రతి ముద్ద ఆస్వాదిస్తూ ఏం తింటున్నాను అది ఆయన చిత్తం. కాబట్టి నేను దాని గురించి ఓ బెంగ పెట్టేసుకుని రాత్రులు నిద్ర మానేసుకుని అర్రే ఇలా అయిపోయింది ఏంటి, నువ్వు చింతపడటం వల్ల పరిస్థితులను మార్చగలవా అంటే మార్చలేవు. కానీ మన మైండ్కి మనం ఏం అలవాటు చేసామంటే, నువ్వు చింతపడు బాగుంటుంది, ఏడుస్తూ ఉండు బాగుంటుంది, దుఃఖపడుతూ ఉండు బాగుంటుంది, దాని గురించే తలుచుకుని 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 ఏడుస్తూ ఉండు బాగుంటుంది. ఇది ఎక్కడ దరిద్రం? ప్రాబ్లం ఉంది మీ జీవితంలో, ఆ ప్రాబ్లంని తలుచుకుని రోజు ఏడుస్తున్నారు. ఒక గంట కేటాయించి ఏడవండి. ఇరవై నాలుగు గంటలు ఏడవకుండా ఒక గంట కేటాయించుకోండి. ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ ప్రాబ్లం కోసం ఏడవాలి. ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మరో ప్రాబ్లం కోసం ఏడవాలి. ఏడు నుంచి ఎనిమిది వరకు ఇంకో ప్రాబ్లం కోసం ఏడవాలి. అలాగే ఏవైతే సీరియస్ ఇష్యూస్ ఉన్నాయో మీ లైఫ్లో, మీరు మార్చలేనివి, ఏం జరుగుతుందో కూడా తెలియనివి, మీ చేతుల్లో లేనివి, వాటి గురించి ఏడుస్తూ ఉండండి. ఆ మూడు గంటల తర్వాత ఇంకా ఆగిపోయి టైం అయిపోయిందని క్లోజ్ చేసి ఇంక మీ పని మీరు చేసుకోండి. మీరు ఏమైనా మార్చగలరా?